ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం అబ్రాహాము గారి విశ్వాసం. అబ్రాహాము గారి విశ్వాసం. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనం. అబ్రహాం ఇంకా యెహోవా సన్నిధిని నిలుస్తుండెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మరి విశ్వాస వీరుడు, విశ్వాసులకు తండ్రి అయినటువంటి దేవుని స్నేహితుడు కాబట్టి ఇతరుల గురించి దేవునితో అబ్రహాం గారు వాదించగలడు. అబ్రహాం గారిలో మూర్తి మించిన విశ్వాసం, దేవునితో స్నేహం మన స్వల్ప అవగాహనకి అందదేమో, అయినా దిగులు పడాల్సిన పని లేదు. అబ్రహాం గారి విశ్వాసంలో క్రమంగా ఎదిరంటే మనం కూడా విశ్వాసంలో ఎదగవచ్చు. అబ్రహాము గారు తప్పటడుగులు వేస్తూ ముందుకు సాగేవాడే కానీ ఒక్కసారి ఒక గంతులో ఆ ఒక్క విశ్ అంత విశ్వాసాన్ని అలవర్చుకోలేదు. ఎవరి విశ్వాసం అయితే పరీక్షలకు శోధనలకు గురవుతుందో ఆ శోధనలో ఆ ఏ మనిషి అయితే విజయం సాధిస్తాడో ఆ మనిషికి అంతకన్నా కష్టతమైన పరిస్థితులు, పరీక్షలు ఎదురవుతాయి. వెలగల రాళ్లను అతి జాగ్రత్తగా చెక్కి ప పదును పెడతారు. లోహం ఎంత విలువ విలువైందైతే అంత వేడిమి గల కొలిమిలో దాన్ని శుద్ధి చేయాలి. అబ్రహాము గారు అతి జటిలమైన పరీక్షలను ఎదుర్కొని నిలబడ నిలబడకపోయి ఉన్నట్లయితే ఆయన విశ్వాసులకు తండ్రి అని పిలిచేవారు కాదు. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం దయచేసి చదవండి. నీకు ఒక్కడైనా నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని అంటాడు. మోరియా కొండల్లో ఆ మాన్ల వదనంతో నమ్రతతో కొడుకు వంక బేలగా చూస్తూ ఎక్కిపోయే ఆ వృద్ధుడిని ఒకసారి ఊహించుకోండి. తాను నమ్మకంగా ప్రేమించి సేవిస్తూ వస్తున్న దేవుని ఆజ్ఞ మేరకు తన బంగారు బంగారు కొండ తన కొడుకు తన ప్రక్కనే బలిగా చనిపోవడానికి నడుస్తూ వస్తుంటే ఆయనలో ఏ భావాలు చెలరేగాయో ఎవరికి తెలుసండి. దేవుడు మన జీవితాల్లో జోక్యం కలుగు చేసుకుంటే విసుక్కునే మనకి ఇది ఎంత ఖచ్చితమైన గద్దింపో చూడండి. అబ్రహాం గారు మోరియా కొండ విడుచున్న దృశ్యం గురించి తేలిగ్గా అనుమానాస్పదంగా వచ్చే వ్యాఖ్యానాలను ప్రక్కన పెట్టండి. యుగయుగాల వరకు మనుషులంతా పాఠం నేర్చుకోవాల్సిన మహత్తరమైన దృశ్యం అది. దేవదూతలు మరి ఆశ్చర్యపడి చూశారు ఆ దృశ్యాన్ని. ఈ వృద్ధిని విశ్వాసమే ప్రపంచమంతటా ఉన్న జనుల విశ్వాసానికి ప్రతీకగా ప్రాకారంగా నిలిచిపోవాలి.
తొట్టుపడని విశ్వాసం, ఎప్పుడు దేవుని విశ్వాసతను రుజువు చేస్తున్న సత్యము ఈ సంఘటన ద్వారా స్థిరపడాలి. అంటే మనలో విశ్వాసం ఉంటే దేవుడు ఎప్పుడు దాన్ని వమ్ము చేయడండి. కాబట్టి ఈ విషమ పరీక్షకు తట్టుకొని విశ్వాసముతో విశ విజయం సాధించినప్పుడు దేవుని దూత అంటే యెహోవా లేక దేవుని వాగ్దానం సార్థకమైన పుణ్యమూర్తి యేసు ప్రభువారు అబ్రహాం భుజం తట్టి అన్నాడు, నీవు దేవునికి భయపడవాడు అని ఇందువలన నాకు కనబడుతుంది. నువ్వు నన్ను గుడ్డిగా నమ్మ, నేను దానిని వమ్ము చేయను, నిన్ను కూడా నేను నమ్ముతాను. నువ్వు నా స్నేహితుడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వాదంగా చేస్తాను అన్ని కాలాల్లో. దేవుని బిడ్డలారా, ఈ చరిత్ర ఆ రీతిగానే ఉంటుంది. ఇక ఎప్పటికీ ఆ ఈ ఆ వైనం మారదండి. విశ్వాస సముద్రులైన వాళ్ళు అబ్రహాంతో కూడా ఆశీర్వదించబడతారు. దేవుని స్నేహితుడిగా ఉండడం అన్నది మామూలు విషయం కాదండి. దేవుని బిడ్డ, నీ విశ్వాస జీవితం ఎలాగుంది? నీ ప్రార్థనా జీవితం ఎలా ఏ రీతిగా ఉంది? దేవుని సందులో నేను నిలబడి ఉంటే నువ్వు విశ్వాసం ఎదుగుతావు. అబ్రహాము ఒడిదుడుకుల మధ్య మరి విశ్వాసాన్ని ఎలా కాపాడుకొని గొప్ప విశ్వాసం అబ్రహాము విశ్వ మరి దేవుని నమ్మిన అది అతనికి నీతిగా ఎంచబడినని పౌలు భక్తుడు రోమాపత్రికలు రాస్తున్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి విశ్వాసములో మనం పెరిగి అభివృద్ధి పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్న నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, పంపిస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఈ పరిచయలో పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. అనేక మంది నాయన నీ బిడ్డలు మరి ప్రపంచ దేశాల్లో, మరి ఆయా మా దేశంలో ఆయా ప్రాంతాల్లో ఉన్న బిడ్డలు నాయన ఆ యొక్క సేవను ప్రేమించి పంపిస్తున్నటువంటి కానుకలను బట్టి, ప్రతిష్ట అర్పణను బట్టి, కృతజ్ఞత కానుకలను బట్టి స్తోత్రాలు. వారు రావాల్సిన దీవులు నీ బిడ్డలు బాగుగా దయచేయండి. వారి కుటుంబాలు, వారి బిడ్డలను, వారి యొక్క ఉద్యోగాల సమస్తాన్ని దీవించండి నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటను మడుగు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనైన వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చుకుని ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మీద పాదములు పంపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే నాయన వ్యాధులతో, సమస్యలతో, కష్టాలతో, సమాధానం లేక, నెమ్మది లేక, మరి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, ఇప్పుడే మీరు కార్యం జరిగించుకునే గృహాల్లో నెమ్మది, సమాధానం దయచేసి వారి సమస్యలన్నింటి నుంచి విడుదల దయచేయండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.